థాయిలాండ్ మాజీ ప్రధానమంత్రి తక్సిన్ షినవత్ర కుమార్తె పేటోగ్టార్న్ నూతన ప్రధానిగా ఎంపికయ్యారు. పార్లమెంట్లో జరిగిన ఓటింగ్లో పాలక ఫ్యూ థాయి పార్టీ నేతలు, సంకీర్ణ భాగస్వాములు ఆమె అభ్యర్థిత్వాన్ని బలపరిచారు. ఆమెకు మద్దతుగా 319, వ్యతిరేకంగా 145 మంది ఓటు వేశారు. పేటోగ్టార్న్ థాయ్కి రెండో మహిళా ప్రధాని కావడం గమనార్హం. 37 ఏళ్ల వయసులోనే ప్రధాని పదవి చేపట్టి ఈ ఘనత సాధించిన అతి పిన్న వయస్కురాలిగా ఆమె రికార్డులకెక్కారు. నైతిక ఉల్లంఘనల కారణంగా గతంలో ప్రధానిగా ఉన్న స్రేట్టా తవిసిన్పై రాజ్యాంగ కోర్టు వేటు వేసింది. ఆయన ప్రధాని పదవిలో ఏడాది కాలమే ఉన్నారు. షినవత్ర కుటుంబం నుంచి మొదటి పేటోగ్టార్న్ తండ్రి తక్సిన్, తర్వాత బాబాయ్ ఇంగ్లిక్ ప్రధాని పదవిని అధిష్ఠించారు. మూడో తరం నుంచి ప్రధానిగా పేటోగ్టార్న్ తాజాగా ఎన్నికయ్యారు. థాయ్ పార్లమెంట్లో మెజార్టీ స్థానాలను గెలిచిన మొట్టమొదటి ప్రధాని తక్సినే. ఆయనకు ఇప్పటికే ప్రజాదరణ ఉన్నందున కుమార్తె పేటోగ్టార్న్ను పాలక సంకీర్ణం ఎన్నుకుంది.